భారతదేశం ఆలయాల నిలయం. ఇక్కడ ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా Tamilnadu లోని ఉన్నన్ని దేవాలయాలు మరెక్కడ ఉండవు. అందులోనూ కుంభకోణంలో ప్రతి వీధికి ఒక్కొక్క దేవాలయం ఉంటుంది. ప్రతి దేవాలయం కూడా పురాణాల్లోని ఏదో ఒక ఘట్టంతో ముడిపడి ఉంటుంది. ఇలాంటి కథలు వినడానికి, చూడడానికి, చదవడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇక్కడ శ్రీనివాసుడు నేరుగా వైకుంఠం నుండి ఏనుగుల రథాలతో వచ్చారంటండి. సో దానికి ప్రతీకగా ఇక్కడ ఏనుగుల రథాలు ఉంటాయి ఈ ఆలయంలో. అలాగే ఈ ఆలయంలో శ్రీనివాసుడు ఇల్లరికపు అల్లుడుగా ఇక్కడ ఉండిపోయారనమాట. మీ అందరికీ తెలుసు కదా, శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలాన్ని ఒక ఋషి తన్నాడని చెప్పేసి ఆయనే భృగు మహర్షి అండి. ఆయన చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తముగా లక్ష్మీదేవిని తన కూతురుగా జన్మించమని కోరగా లక్ష్మీదేవి తటాకంలో తామర పువ్వుల నుండి ఉద్భవించిందండి. సో ఆమెను వివాహం చేసుకుని ఇక్కడే ఉండిపోయారనమాట శ్రీ మహావిష్ణువు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.